హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో ఉల్లగడ్డ పిడుపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 ఆనియన్స్ ఇలా చాప్ చేసి పెట్టుకున్నానండి. అలాగే వెల్లుల్లిపాయలని పీల్ చేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు. నేను పొటాటోని ముందుగానే బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసి ఇలా పీల్ చేసుకొని స్మాష్ చేసి పెట్టుకున్నానండి. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. ఇవి లైట్గా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా అప్పుడే వేసేసుకోవాలండి. మరి డీప్ ఫ్రై అక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం అందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటాను. అలాగే half table spoon turmeric powder వేసుకొని ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ తర్వాత మనం అందులో 2 table spoons red chilli powder వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకోవాలండి. పొటాటో వేసిన తర్వాత వేస్తే సరిగా పొటాటోకి బాగా పట్టదండి. ఇప్పుడే వేసుకుంటే సరిపోతుందండి. నేను 2 table spoons red chilli powder అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం వెంటనే వేసేసుకుంటే రెడ్ చిల్లీ పౌడర్, పసుపు అలాగే స్మెల్ వస్తుంటాయండి. ఇలా ఒక 2 మినిట్స్ అయినా మిక్స్ చేసుకుంటే ఆ స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం తీసి పెట్టుకున్న పొటాటోని అందులో వేసుకోవాలండి. నేను బాగా మెత్తగా స్మాష్ చేసేసానండి, గడ్డలు లేకుండా. ఒక 5 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి.
చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. నేను ఇప్పుడు రైస్లోకే చేస్తున్నాను. సాల్ట్ సరిపోలేదండి, అందువల్ల నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మనం ముందుగానే ఎక్కువ సాల్ట్ వేసుకుంటే అంతా సాల్ట్ సాల్ట్గా అయిపోతుందండి. అందుకని నేను కొంచెం కొంచెం వేసుకొని మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ వేసుకున్నానండి. ప్రాసెస్ ఈజీ అనండి. కాకపోతే పొటాటో వేసిన తర్వాత కొంచెం సేపు ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేస్తే బాగుంటుందండి. మనం వేసినవన్నీ పొటాటోకి బాగా పడతాయి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.